హాయ్ అండి, అందరూ బాగున్నారా? కర్బూజా కాయ కాయలు కాసిందండి పాదు, చూద్దాం రండి. ఇగోండి చూసారా పాదు, కాయలు బాగా వచ్చాయండి. చిన్న పాదే కానీ కాయలు పిందులు బాగా వేసి. ఇగో చూడండి, ముందు కాయ కాసింది చూపిస్తాను మీకు. ఇగో చూడండి ఎన్ని పిందులు వచ్చినాయి చూసారా. పాదు చిన్నదే కానీ ఇదిగో వాటర్ టిన్లో వేసాను. వాటర్ టిన్లో వేయలేదు, దానికి అదే వచ్చిందండి. ఇలా కట్టాను, కాయలు వస్తున్నాయండి. ముందో కాయ వచ్చింది అన్నాను కదా, అసలు ఎంత స్వీట్గానే ఉందండి, చాలా బాగుంది. మొన్న ఇదిగోండి ముందు కాసిన కర్బూజా కాయ, చిన్న కాయ, బాగా మిగలు ముగ్గిపోయింది అన్నమాట. దాన్ని ఉండగా వీడియో తీద్దాం అనుకున్నాను, తీయలేదు. చాలా టేస్ట్గా ఉందండి. ఈ చిన్న కాయ ముగ్గిపోతుంది, కాకపోతే మరి ఎందుకనో చిన్న సైజు. మీకు ఎంతమందికి నచ్చిందో చెప్పండి, ఓకేనా? బాయ్ అండి.